అండి, welcome back to real life stories. మళ్ళీ నాకు ఇదో పనా కోపంగా అన్నాడు. ఆ మాటకి తార బాధపడింది. అదేంట్రా అలా అంటావు? తార ప్రతి గురువారం గుడికి వెళ్తుంది. ఒక్కరోజు ఆఫీస్కి పావు గంట లేటుగా వెళ్తే ఏం కాదులే, వెళ్ళు, తారను గుడికి తీసుకెళ్ళు అని భారతి అనడంతో తల్లి మాటలకి గగన్ ఎదురు చెప్పలేక తార వైపు చురుగ్గా చూశాడు రా అన్నట్టు. తార పూజ సామాగ్రి తీసుకుని గగన్ వెనకే బయటికి నడిచింది. నలుగురు కారు ఎక్కారు. తార పిల్లలతో పాటు వెనకే కూర్చుంది. గగన్ డ్రైవ్ చేస్తున్నాడు కానీ దృష్టి మాత్రం తార మీదనే ఉంది. డాడీ. ఏంటి చింటూ, ఈరోజు సాయంత్రం తొందరగా వచ్చేసావా ఆఫీస్ నుంచి? హుషారుగా అడిగాడు చింటూ. ఎందుకు నాన్న అలా అడుగుతున్నావు? నవ్వుతూ అడిగాడు గగన్. డాడీ, ఈరోజు మమ్మల్ని బయటికి తీసుకుని వెళ్ళొచ్చు కదా? చింటూ మాటలు పూర్తి కాకముందే పవి గొంతు సరి చేసుకుని, డాడీ వద్దు, సండే వెళ్దాం ప్లీజ్ అంది. ఆ సరే, సండే వెళ్దాం, ఏమంటావు చింటూ? సరే డాడీ అని పవి వైపు కోపంగా చూసి ఫేస్ పక్కకు తిప్పుకున్నాడు. పవి నవ్వుతూ, ఎందుకురా అంత కోపం నీకు? డాడీ ఆఫీస్ నుంచి లేటుగా వస్తే ఇద్దరం అప్సెట్ అవ్వాలి, అందుకే సండే అనుకో. తారా అమ్మ, నువ్వు, నేను, డాడీ, అత్త అందరం కలిసి వెళ్తాం, ఏమంటావు? హా, నువ్వు చెప్పింది నిజమే అక్క అని చింటూ నార్మల్ అయ్యేసరికి గగన్ షాక్ అయ్యాడు. ఇద్దరికీ ఒక్క క్షణం పడదు. అలాంటిది తన అక్క మాట చింటూ బుద్ధిగా వింటాం, తమ్ముడు అడిగాడు అని పవి నచ్చ చెప్పటం నిజంగానే ఆశ్చర్యంగానే అనిపించింది గగన్కి. పిల్లలిద్దరినీ మిర్రర్లో చూశాడు. తార ఇద్దరికీ ముద్దు పెట్టి ఒడిలో తీసుకుంది. చింటూ పవి ఇద్దరు ఒకేసారి తార ఇరు చెంపలపై ముద్దు పెట్టగానే గగన్కి అర్థమైంది ఇద్దరినీ తార చాలా మారుస్తుంది అని. పిల్లలు స్కూల్ దగ్గర డ్రాప్ చేసి తారను గుడికి తీసుకెళ్లాడు గగన్. లోపలికి వచ్చిన ప్రదక్షిణలు చేసి దేవుడికి దండం పెట్టుకుని బయటికి వచ్చి గుడి మెట్ల మీద కూర్చుంది తార. ప్రసాదం తింటూ గుడి ఆవరణాన్ని చూస్తూ తనలో తానే చిన్నగా నవ్వుకుంటుంది. ఈ ప్లేస్ అంటే అక్కకి ఎంత ఇష్టమో. బావ తన జీవితంలోకి రాకముందు నేను అక్క డైలీ గుడికొచ్చేవాళ్ళం అనుకుని ప్రసాదం తింటూ గగన్ ఎక్కడ ఉన్నాడో చూసింది. ఫోన్ మాట్లాడుతున్నాడు. ఏంటో బావ మారడు. ఇంకా గుడికి వచ్చినా కూడా ఫోన్ అనుకుని ప్రసాదం తనకి బాగా నచ్చడంతో మళ్ళీ వెళ్ళి ప్రసాదం తెచ్చుకొని తింటం మొదలుపెట్టింది. ఆఫీస్ కాల్ కట్ చేసిన గగన్ తింటున్న తారను చూసి, ఇది ఇక్కడ తెల్లవార్లు కూర్చుని తింటుందా ఏంటి? కనీసం ప్రసాదమైనా నాకు కూడా పెట్టలేదు. దీనికి ఇంటికి వెళ్ళే ఉద్దేశం ఉందో లేదో అనుకుని తార ముందుకు వచ్చాడు. కనీసం గగన్ ఫేస్ చూడకుండా మరో పక్క తిరిగి ప్రసాదం తింటూ వచ్చాడు. నాకు సారీ చెప్పడానికి నేను అసలు యాక్సెప్ట్ చేయను అని మరింత పెద్ద పెద్ద పులిహోర ముద్దలు నోట్లో కుక్కుకొని తింటుంటే గగన్ కోపంగా తార నెత్తిన ఒకటిచ్చాడు. చురుగ్గా గగన్ కేసి చూసింది. ఏంటా చూపు, చంపేస్తావా మనిషిని? ఎందుకు కొట్టావు? బావా నేనేం చేశాను? కోపంగా అంది.
ఏం చేసావో నీకు తెలీదా? తెలుసు, అందుకే కదా సూర్యకి సారీ చెప్పాను. కావాలంటే ఫోన్ చేసి అడుగు. నేను సూర్య కోసం అడగలేదు. మరి దేనికోసం అడుగుతున్నావు? కోపంగా అంది. మాట వెనుక బావా, మాటకి ముందు బావా అని పిలిచేదానివి. అలాంటిది ఇప్పుడు ఏంటి చెప్పు అంటున్నావు? నీకేంటి బావా, నువ్వెన్నైనా చెప్తావు కానీ నిన్నటి నుంచి నా కడుపులో ఏమీ లేదు, ఆకలిగా ఉంది. తింటుంటే తింటుంటే వచ్చి కొట్టావు, మరి నాకు కోపం రాదా? బాధగా అంది తార. ఆ మాట గగన్ నొచ్చుకున్నాడు. ఏంటి నిన్నటి నుంచి నువ్వేం తినలేదా? లేదు బావా, ప్లీజ్ ప్రసాదం తిన్నాక మాట్లాడతాను. ఇదిగో కొద్దిగా ప్రసాదం తీసుకో, మళ్ళీ పెట్టలేదని నన్ను తిట్టుకుంటావంటూ గగన్ నోట్లో పులిహార పెట్టి మిగిలింది తను తింటూ స్టార్ట్ చేసింది. తార తినటం చూసిన గగన్ మనసు చివుక్కుమంది. నిజంగానే పిచ్చిది అనుకుని ఆమె కోసం మరో రెండు పులిహార ప్యాకెట్స్ తెచ్చి తార ఏంటి బావా తీసుకొని తిను అంటూ ఆమె చేతిలో పెట్టాడు. నిజంగా నా కోసం తెచ్చావా బావా? అవును. ఏమైంది, ఎందుకలా అడిగావు? అనుమానంగా అడిగాడు. ఏం లేదు బావా, నేను తెచ్చుకున్న పులిహోర ప్యాకెట్ ఉంది, అది సరిపోతుంది నాకు, వద్దు బావా అంది. ఏమైంది, నువ్వు ఆకలికి తట్టుకోలేవు కదా. ఇకపై తట్టుకోగలను బావా అని తను తెచ్చుకున్న ప్యాకెట్ తిని వాటర్ తాగి హ్యాండ్ వాష్ చేసుకుంది. బావా పద వెళ్దాం, నీకు మళ్ళీ ఆఫీస్కి లేట్ అవుతుంది. హా పద అని ఇద్దరు కారు ఎక్కారు. కానీ గగన్ మాత్రం ఎందుకో నార్మల్గా ఉండలేకపోయాడు. తార మౌనంగా కూర్చొని విండో బయటకు చూసింది. ఇద్దరి మధ్యన మౌనం. గగన్కి ఏదో తెలియని గిల్టీ ఫీలింగ్. దారి మధ్యలో కారు ఆపి తార కేసి చూశాడు. తార ఈ లోకంలో లేదు. అప్పటికే ఆమె చెంపలు తడిసి ముద్దవుతున్నాయి. తార, తార నిన్నే అని ఆమె భుజంపై చెయ్యి వేశాడు. చెప్పు బావా. సారీ. దేనికి బావా? మరింతగా బాధపడుతూ నైట్ నీ మీద అలా అరిచి ఉండకూడదు, నచ్చ చెప్పాల్సింది. అంతా అయిపోయాక ఇప్పుడు ఆ టాపిక్ ఎందుకులే బావా. విండో బయటికి చూస్తూనే ప్లీజ్ మా, ఒకసారి నా వైపుకి చూడు. వద్దు బావా, నీ చూపు, నీ కోపం, నీ ఎమోషన్ తట్టుకునే ఓపిక నాకు లేదు బావా తారా అంటూ బలవంతంగా ఆమెని తన వైపుకు తిప్పుకున్నాడు. ఏడుస్తూ తలదించుకుంది. ఇంకెప్పుడు నీ మీద అరవను సరేనా? ఆమె చెంపల మీద కన్నీరు తుడుస్తూ అన్నాడు. ఆ సారీ తారా. వద్దు బావా, నువ్వు నా ముందే కాదు ఎవరి ముందు సారీ చెప్పడం నాకు ఇష్టం లేదు వెక్కి వెక్కి ఏడుస్తూ అంది. నిన్ను చాలా హర్ట్ చేశాను, అలా చేసి ఉండకూడదు, ఏదో చికాకులో అలా అన్నాను, సారీ పొట్టి అని తార తలనిమిరి ఒక్కసారిగా గుండెలకి హత్తుకున్నాడు. అమాంతం అతని కౌగిల్లో ఒదిగిపోయింది తార. నువ్వు చాలా కుళ్ళుబోతోడివి, నేను సూర్య మీద ఎవరి మీద కోపంగా అరవకూడదు, నీ మీదే అరవాలంటావు, కానీ నువ్వు మాత్రం నా మీద కోపంగా విరుచుకుపడు, ఇదెక్కడ న్యాయం బాబు అంది. ఆ మాటకి గగన్ నవ్వొచ్చినా పైకి మాత్రం కమాండింగ్గా ఉన్నాడు.
అది కాదు పొట్టి, నా మాటలు నీకు బాధగా అనిపించినా నేను చెప్పింది కరెక్టే కదా? నువ్వు అలా మౌనంగా చూస్తేనే అర్థమవుతుంది నేను చెప్పేది నీకేం అర్థం కాలేదు అని. పిచ్చిదానా, నీ కోపం వస్తే నా మీద అరవాలి. ఎందుకంటే ఇంట్లో వాళ్ళ మీద అరిస్తే గొడవలు అవుతాయి, మనసుల మధ్యలో ఉన్న బంధం కూడా తగ్గుతుంది. అదే నా మీద అరిచావనుకో నేనేం అనుకోను. ఎందుకంటే నిన్ను బాగా చూసుకోమని మీ అమ్మ నాన్న నాకు చెప్పారు కదా, మరి నీ కోపం నా మీదే కదా చూపించాలి. తారకు అర్థమయ్యేలా చెప్పాడు గగన్. అంతా విన్న తార, అవును బావా నువ్వు చెప్పేది నిజమే, నేను ఇంట్లో వాళ్ళ మీద కోపం చూపిస్తే నేను చెడ్డదానిలా కనబడతా, అందుకే కదా నీ మీద చూపించమంటున్నావు. నిజంగా నువ్వు చాలా మంచివాడే బావా నవ్వుతూ అంది. ఆ ఇప్పుడు అర్థమైందా నీకు? ఆ బావా బాగా అర్థమైంది అని గగన్ని మరింతగా పట్టుకొని, అందుకే కదా నువ్వు నా మీద కోపం చూపిస్తున్నావు. అవును అంటూ తార ఫేస్ని కర్చీఫ్తో తుడుస్తూ, ఇంకెప్పుడు ఇలా ఏడవకూడదు సరేనా? సరే బావా, ముందు సరిగా కూర్చో హా అని గగన్ని వదిలి తన సీట్లో కూర్చుంది. గగన్ పులిహోర ప్యాకెట్స్ ఓపెన్ చేసి తానే తారకు తినిపించాడు. తార బెట్టు చేయలేదు, బుద్ధిగా తింది. నువ్వు కూడా తిను బావా, అంతా నాకే పెడుతున్నావు. నేను ఇంట్లో టిఫిన్ చేశాను పొట్టి, పెద్ద ఆకలి లేదు కానీ నువ్వు మాట్లాడకుండా తిను అని ఆమెకి అంతా తినిపించి వాటర్ పట్టించి హ్యాండ్ వాష్ చేసుకున్నాడు. అబ్బా బావా ఇప్పుడు నా కడుపు నిండింది, ఇంటికి వెళ్ళగానే ఫుల్ నిద్రపోతా, చంపేస్తాను పడుకున్నావంటే, క్లాస్కి అటెండ్ అవ్వు బావా అంటూ గారాబంగా చూసింది. మార్చు మార్చు, ఈ మధ్య దొంగ కొళ్ళు పట్టేట ఆ చూపేంటి, ఒకటి నేర్చుకున్నావు కార్ స్టీరింగ్ తిప్పుతూ అన్నాడు. హా ఈయన గారికి ఎక్కడ అలా చూడటం రాదు, మరి గుడిలో నేను పులిహార తింటుంటే తమరు ఎలా చూసారో వెటకారంగా అంది. నేనెలా చూశాను? నార్మల్గానే చూశాను. నువ్వెలా చూసావు బావా? నార్మల్గానే చూసావా? హలో తారా, ఇక్కడ గగన్ మరదల్ని, నన్ను మోసం చేయలేవు, అంతా ఇదే తినేస్తుంది, పక్కనున్న వాళ్ళకి పెట్టదా, తిండిపోద్ది అని కోపంగా చూసావు. అవును కరెక్ట్ అన్నాడు. నాకు తెలుసు బావా నేను చెప్పేది కరెక్ట్ అని. అంత కరెక్ట్ కాదు, నువ్వు తిండిపోతూ అన్నది కరెక్ట్ అని కార్ సడన్ బ్రేక్ వేశాడు. తార కోపంగా చూసింది. నీతో వాదించే ఓపిక లేదే బాబు. కార్ దిగి ఇల్లొచ్చింది. బావా లంచ్ బాక్స్ పెట్టిస్తాను పట్టుకెళ్ళు అంది. వద్దు ఇంటికి వస్తా బాయ్ అని చెప్పి గగన్ వెళ్ళగానే తార ఎంతో హుషారుగా లోపలికొచ్చింది. హాల్లో కూర్చొని ఉన్న ప్రవళిక తార ముఖం చూసి, ఏంటి తార అంత సంతోషంగా ఉన్నావు వదినా అంటూ సోఫాలో కూర్చొని మెలికలు తిరిగింది. ఆమె మెలికలు ఏంటి తార, ఏమైంది? కొంపతీసి దారిలో తినకూడదేమైనా తిన్నావా ఏంటి? నవ్వాపుకుంటూ అడిగింది. అబ్బా వదినా మరి చెప్పొచ్చు కదా, ఎందుకా సిగ్గు? అది బావ నాకు సారీ చెప్పాడు వదిన ఉబ్బిపోతూ చెప్పింది. సారీ నా దేనికి? ఏం తెలియనట్టే అడిగింది ప్రవళిక. అదే రాత్రి బావ నా మీద ఫైర్ అయ్యాడు వదిన, గుడికి వెళ్ళాం కదా, అక్కడ నాకు సారీ చెప్పాడు అంది తార. అబ్బో మా తమ్ముడు సారీ చెప్పాడు అయితే నీకు? అవును వదిన, నాకైతే ఇప్పుడు చాలా నిద్ర వస్తుంది కానీ ఏం చేయను, క్లాస్కి అటెండ్ అవ్వకపోతే బావ చేతిలో నా పని అయిపోద్ది అని తార చెప్తుంటే ఇంతలో లోపలికి వచ్చారు లాయర్.
అప్పుడే బయటకు వచ్చిన భారతి ధనుంజయ్ లాయర్ రావటం చూసి విషయం అర్థమైంది. తార ఏం అర్థం కాక ప్రవళిక వైపు చూసింది. నీ క్లాస్ ఉంది కదా వెళ్ళు తారా, తర్వాత మాట్లాడతాను. సరే వదినా అని తార రూమ్కి వచ్చి అసలు లాయర్ గారు ఎందుకు వచ్చినట్టు బావ చెప్తాడు కదా అడిగితే అని క్లాస్ టైం అవటంతో ఫోన్ తీసుకుని తన ప్లేస్లో కూర్చుంది. గంట వరకు క్లాస్ ఉండటంతో తార బుద్ధిగా క్లాస్ విని ఫోన్ పక్కన పెట్టి మళ్ళీ మధ్యాహ్నం ఉంది క్లాస్, అబ్బా చాలా నిద్ర వస్తుంది, పడుకుంటే మధ్యాహ్నం క్లాస్కి లేవలేననుకొని టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది. కాసేపటికి ఫ్రెష్ అయ్యి బట్టలు మార్చుకుంది తార. కానీ తనకు తెలియటం లేదు తన అందచందాలన్నీ ఒక రాక్షసుడు తనకు తెలియకుండానే చూస్తున్నాడని. ఎందుకో తార ఒక్కసారిగా బయటకు వచ్చింది. కానీ రూమ్లో ఎవరు లేరు, డోర్స్ అన్నీ క్లోజ్ చేస్తున్నాయి కదా, మరి ఎందుకు ఎవరో చూస్తున్నట్టు అనిపిస్తుంది అనుకొని చున్నీ వేసుకొని బయటకు వచ్చింది. అప్పటికే హాల్లో కూర్చొని ఉన్నారు సూర్య, ప్రవళిక లాయర్తో మాట్లాడుతున్నారు. లాయర్ గారు ఇచ్చిన పేపర్స్పై సైన్ చేసింది ప్రవళిక. తన అక్క భుజంపై చెయ్యి వేసి ధైర్యం చెప్పాడు సూర్య. లాయర్ గారు వెళ్ళగానే భారతి బయటకు వచ్చి, సూర్యవాడు మళ్ళీ అక్క జోలికి రాడు కదా? రాడు పెద్దమ్మా, నెక్స్ట్ వీక్ కోర్టుకి వెళ్తాం కదా, అప్పుడు ఉంటుంది వాడికి అని సూర్య కోపంగా అనగానే, ఎందుకు వాడితో మనకు గొడవ, సైలెంట్గా దరిద్రాన్ని వదిలించుకుంటే సరిపోతుందన్నారు ధనుంజయ్. అవును నాన్న, మీరు చెప్పేది నిజం, వాడితో మనకెందుకు సూర్య గొడవ, పదండి భోజనం చేద్దాం అంది ప్రవళిక. ఆ వదిన పవన్కి విడాకులు ఇస్తుందన్నమాట అనుకొని తార కోపంగా సూర్యని చూసింది. తార ఎందుకు కోపంగా చూస్తుందో సూర్యకి తెలుసు. అన్నయ్యకి కంప్లైంట్ ఇచ్చాను కదా, అందుకే కోపంగా చూస్తుంది. ఏంట్రా నీలో నువ్వే ఏదో మాట్లాడుకుంటున్నావు అంటూ నవ్వుతూ అడిగింది ప్రవళిక. ఏం లేదక్కా, ఉంది కదా తార అంటూ కోపంగా తారను చూశాడు. అప్పటికే తార మూతి తిప్పుకొని కిచెన్ రూమ్కి వచ్చింది. అత్తయ్య మీరు కూర్చోండి, అందరికీ నేను భోజనం వడ్డిస్తాను. లేదు నేను వడ్డిస్తాను, సూర్య వచ్చాడు కదా, అందరూ కలిసి ఒకసారి తిందాం పదా, నీకు కూడా వడ్డిస్తాను. లేదత్తయ్య, నేను బావ ఆఫీస్కి వెళ్తాను. ఆఫీస్కి ఎందుకు తారా? బావ లంచ్ బాక్స్ తీసుకుని వెళ్ళలేదు అత్తయ్య, అడిగితే ఇంటికి వస్తానని చెప్పాడు, కానీ బావ కోసం తెలిసిందే కదా, అందుకే నేను లంచ్ బాక్స్ బావకి ఇచ్చేసి వస్తాను అని తార అనగానే భారతి కోడల వైపు మురిపంగా చూసింది. తార డైనింగ్ టేబుల్ మీద ఉన్న అన్ని సర్ది గగన్ కోసం లంచ్ బాక్స్ పెట్టి ఇంట్లో వాళ్ళకి చెప్పి కారులో ఆఫీస్కి బయలుదేరింది. ఇంకా ఉంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.